ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ Shiva Narasimhan Thantri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే తల్లి. స్వామి శరణం షట్సహస్ర శరణమయ్యప్ప.
మనం దీపావళి అమావాస్య అయిపోయిన మరుసటి రోజు మనకు బలిపాడ్యమి అని చెప్పి బలి చక్రవర్తికి సంబంధించిన విధానాలు ఆచరిస్తారు అని చెప్పి, అసలు నిజంగా ఆ రోజున ఎటువంటి విధానాలు ఆచరించాలంటే, ఇది మన దీపావళి ఐదు రోజుల పండుగలో నాలుగవ రోజు కార్యక్రమం. ఏం చేసుకోవాలండి ఆ రోజున?
స్వామి శరణం షట్సహస్ర శరణమేశ్వర ముత్ర అర్చం ఆర్యంగుని గతిభూమి ఎరుమేలి ధర్మశాస్త్ర శబరిగిరిశని హరిహసతన జ్యోతిష ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః. బలిపాడ్యమి ఆ రోజే కార్తీక మాసం స్టార్ట్. కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది.
అవును.
కార్తీక మాసం వచ్చేసి కార్తీక దీపాలని, కార్తీక స్నానాలని, నక్షత్రాలు ఉన్న సమయంలో నది స్నానం చేయాలని కార్తీక స్నానం స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్. చాలా విశేషం. హ్మ్.
నియమ నిబంధనలు, వ్రతాలు అవన్నీ స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఆ రోజే బలి చక్రవర్తి ఆవిర్భవించిన స్వామివారు ఆ రోజు మన భూమి మీదకి రావడం అనమాట. దేవాన్ని దేవతలని అందరి పర్మిషన్ తీసుకొని మన యోగక్షేమాలు ఎలా ఉన్నాయి, మనందరి సస్యశ్యామాలు ఉన్నారు, హ్యాపీగా ఉన్న వాళ్ళు చూసిపోవడానికి వస్తున్నామన్నమాట ఆ రోజు.
హ్మ్. ఆహా!
అందునుంచి స్వామివారు వచ్చిన రోజు ఆ రోజు మనం ఏం చేస్తామంటే స్వామివారు వస్తున్నాడు అనుకుని ఆ రోజు ఇంటి మంచి దీపాలంకరణతో చేయడం, ఇల్లు మొత్తం లైట్లతో దగదగ మెరిసినట్టు చేసుకోవడం, స్వామివారికి భోజన ప్రియుడు అనమాట.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకమైన వంటలను వండుకోవడం, అన్ని కాయగూరలతో అన్ని రకాలుగా ఉండడం.
హుహుహు.
ఇదే బలి ఇదే స్వామివారి బలి బలి చక్రవర్తిది కేరళలో ఓణం పండుగ విశేషం అన్నమాట. పది రోజుల ఉత్సవం చేస్తాం అది.
ఆహా! ఆ!
ఏదైతే బలి చక్రవర్తి ఏదైతే స్వామివారిది మహారాజుది అనమాట.
అవును.
మేము అట్లా మహారాజుగా కొలిచి పది రోజుల ఉత్సవం ఓణం పండుగ ఉత్సవం చేస్తాం.
హుహు.
ఒక్కో రోజు పరంగా, ఒక్కో రోజు ఒక విధంగా అన్నట్టుగా.
కానీ మీకు అక్కడ ఓణం ఇది దీపావళికి ఒక వన్ మంత్ ముందుగానే వస్తదనుకుంటా కదండీ!
అవును, ఒక రోజు ముందుగానే, నెల రోజు ముందుగానే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ పది రోజులు పండుగ చేస్తాం అవన్నీ కూడా.
ఓకే.
దాని తర్వాత దీపావళి తర్వాత కార్తీక మాసంలో పాడ్యం రోజు స్వామివారు మన భూమి మీదకి వచ్చి మనందరినీ ఆశీర్వదించడానికి వస్తారు. ఆ రోజు మనం నా ప్రజలందరూ యోగక్షేమం ఎలా ఉన్నారు ఏం కదా చూడనీకి వస్తారు.
ఆ!
మనం అందరం ఆనందంగా ఉండాలని భ భగవంతులందరూ మనతో ఆశీర్వాదంతో మేము మంచిగా ఉన్నామని చెప్పి అన్నీ చూపించుకోవడం అన్నమాట.
హుహు.
మహావిష్ణువు అనుగ్రహం అన్నీ ఇచ్చారు కదా, మహావిష్ణువు మనందరినీ చల్ల చూస్తున్నా లేదని చూసుకోవడానికి వస్తారు.
అవును. హుహుహుహు.
ఆ రోజు మనం ఏంటంటే ఇల్లు అంతా దగ్గర దగ్గర మెరిసేటట్టు, ఇల్లు అంతా ముగ్గులతోటి రంగుల వలి ఇంటి ముంగటని పూల వర్షంతో మొత్తం ఒక ముగ్గులు ఎక్కేయడం, మంచి డెకరేషన్ చేయడం పూలతో దీపాలతో.
మంచి డెకరేషన్ ఇంకా పువ్వులతో, దీపాలతో.
అందుకే దీపావళి తెల్లారన్నీ కూడా చేయడం, కార్తీక మాసం రావడం.
హ్మ్.
ప్రత్యేకమైన వంట కార్యక్రమం ఉండాలి. మంచి అన్ని అన్ని రకాల రకాల అంటే కాయగూరలు ఇవి వండాము, అన్ని రకాలుగా నిండుగా అన్ని రకాల పండించినాము, అన్ని రకాల వండినాము అని చెప్పుకోవడానికి అనమాట. ఇన్ని రకాలు మేము పండిస్తున్నాము, ఇన్ని రకాల వంటకాలు రెడీ చేస్తున్నాము, తీపి పదార్థాలు, పంచభక్ష పరమాన్నాలు అన్నీ కూడా నిండుగా ఉండేట్టు.
హుహు.
ఆ రోజు ఉత్సవం అది బలి చక్రవర్తి ఆరాధన.
హ్మ్.
ఈ నైవేద్యం పరంగా దేవుడి ముందు పెట్టి ఆరతులు నైవేద్యాలు ఇచ్చుకుంటే బలి చక్రవర్తి పూజ చేసినాడు.
హ్మ్.
ఆయనను ఒక ఐదు సార్లు ఆయన శ్లోకం చదువుకోవడం, ఆయన ఆరాధించుకోవడం, ఆయన గుర్తించుకోవడం, ఆయన మనసు తలుచుకోవడం, బలి చక్రవర్తిని స్వామివారి వామనావతారం విష్ణుమూర్తిని తలుచుకోవడం, బలి చక్రవర్తిని మహారాజు గారు తలుచుకోవడం, ఏదైనా కూడా దాన ధర్మాలు నిండుగా ఇవ్వడం, ఎంతవరకు ఇవ్వాలో ఎంతవరకు ఇవ్వాలో ఎంతవరకు ఇవ్వాలో చూపిస్తాం మనకి.
ఓకే. ఆహా! హ్మ్. ఆ రోజున. హుహు.
ఏది నిండుగా ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి, ఎంతవరకు ఉండాలి, మన దాన ధర్మాలు కూడా ఎప్పటి వరకు ఇవ్వాలి, ఎంతవరకు కూడా అందుబాటులో ఉండాలి, అంటే ఎంతవరకు మనం ఇచ్చుకుంటేనే బాగుంటుంది అనేది దాంట్లో మనకు అర్థం ఉంటుంది. బలి చక్రవర్తి వామన అవతారంతో రావడం.
ఆహా! ఓకే.
స్వామివారు ఏంటంటే క్షేమంగా ప్రజలందరూ నాకు ప్రజలందరూ నాకు క్షేమంగా ఉండాలని ఏదైనా దాన ధర్మం చేస్తూనే ఉంటారన్నమాట. ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా అందరూ ఉండాలని.
హ్మ్. హ్మ్. ఏం దానం చేయాలండి ఆ రోజున విశేషంగా?
ఆ రోజు మనకు విశేషంగా కాయగూరలు ఖచ్చితంగా దానం చేయాలి. భోజనానికి సంబంధించిన బియ్యం కానీ వెళ్ళినట్టు కూడా మనకు అయ్యగారులకు ఎవరికైనా కూడా ఏదైనా దానం చేయడం చాలా మంచిది అనమాట.
ఆహారానికి సంబంధించిన వస్తువులన్నీ గూడా.
ఆహారానికి సంబంధించిన అనమాట. మనకు ఆహారానికి సంబంధించిన ఏదైనా కూడా అది దానం దానం చేయడం వల్ల చాలా సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హుహు.
ఎంత సంపాదించి ఏం సంబంధించిన ఆరోగ్యపరంగా కండపుష్టి ఉండాలంటే ఆహారానికి సంబంధించింది కదా, ఆహారానికి సంబంధించి ఏదైనా కూడా ఇవ్వడం మంచిదన్నమాట.
హుహుహు.
ఆ రోజు ఆ రోజు అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ఉల్లిపాయ కానీ ఎల్లిపాయ కానీ ఇవ్వకూడదు దానంగా.
హ్మ్. దానంలో.
అన్నీ ఇవ్వచ్చు, ఉల్లిపాయ ఎల్లిపాయ మాత్రం ఇవ్వకూడదు.
హుహు.
దానివల్ల ఇస్తుందంటే మూడో వందల రోజు మనకు దరిద్రానికి ఇబ్బంది అవుతుంది అనమాట. ఆ రెండు వస్తువులు ఇవ్వకూడదు దానికి.
ఓహ్!
ఎల్లిపాయ ఉల్లిపాయ రెండు తప్ప అన్నీ ఇవ్వచ్చు.
ఒకవేళ ఇప్పుడు ఆ రోజున ఎవరికైనా భోజన రూపంలో మనం పెడుతున్నాము అని అనుకుంటే ఆహ్, అందులో గూడా అల్లం వెల్లుల్లి వాడకూడ
ఎల్లి వేయ వేయకూడదు. స్వయం పాకం ఇవ్వచ్చు. స్వయం పాకం ఎట్లయినా మనం అన్ని కాయగూరలు ఇస్తాం కాబట్టి ఆరు వరకు నలుగురు అంటే మహారాజు పరంగా వచ్చి స్వామివారు అనే రూపంలో వచ్చి తింటారు అనమాట.
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో ఎవరికైనా అతిథులను పిలిచి కూడా భోజనం పెట్టవచ్చు ఆ రోజు.
ఓకే.
మా పంచభక్ష పరమాణాలు వండేసి పాయసం అన్ని రకాలుగా అనమాట. పాయసం అంటే కూడా ఆ రోజు అటాక్ చేసేసి పంచభక్ష పరమాన్నాలు ఎవరికైనా ఆ రోజు పిలిచి ఎవరైనా అతిథులను పిలిచి అడిగితే స్వామివారు వచ్చి స్వయంగా వచ్చి మన ఇంట్లో భోజనం చేసినట్టు అనమాట. ఆ రోజు బలి చక్రవర్తి ఆ స్వామివారే వచ్చి బలి చక్రవర్తి మహారాజు వచ్చి తిన్నట్టు అనమాట.
హుహుహు. ఓకే.
ఆ రోజు ఎవరైనా కూడా మహారాజు లెక్క ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి తినిపించచ్చు.
హ్మ్.
ఎవరికైనా దాన ధర్మం అంటే స్వామివారికి ఎక్కువ దాన ధర్మం చేయడం ఇష్టం కదా, అదేవిధంగా స్వయం పాకం వారు కూడా మన మన అయ్యగారులకు కూడా ఎవరికైనా ఇవ్వడం వల్ల చాలా మంచి విశేషం అనమాట ఆ రోజు చేయడం.
అవును. ఓకే. మరి మరుసటి రోజు యమద్వితీయ. దాన్నే భగిని హస్త భోజనం అని గూడా అంటూ ఉంటారు. ఆ రోజున ఆచరించాల్సిన విధానం ఏంటండి?
ఆ రోజు యమ యమధర్మరాజు మహారాజు గారు వాళ్ళ చెల్లెల ఇంటికి, యమున ఇంటికి వెళ్తారన్నమాట.
ఆ!
యమున ఇంటికి వెళ్ళడం వల్ల ఆ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు భగిని, ఆ రోజు అన్న చెల్లెలు, అక్క చెల్లెలు ఇంకోటి వారి చేతితోటి ఎవరైతే తింటారో వారికి మూడు వందల అరవై ఐదు రోజులు డబ్బుకు కొదువు ఉండకుండా ఎప్పుడు సస్యశ్యామలంగా ఆరోగ్యపరంగా ఉండడం అనమాట.
హ్మ్.
అదేవిధంగా చెల్లెలు అంటే అకాల మరణాలు ఇలాంటి యాక్సిడెంట్ కూడా కాకుండా అమ్మ చెల్లెలతో తినడం, మృత్యు దోష రాకుండా.
మృత్యు దోషాలు తొలగిపోతాయా? ఆహా!
అదేవిధంగా చెల్లెలు కూడా సౌభాగ్యవతిగా ఎప్పుడు నిండుకుంటే ఆయన ఆశీర్వదించడం అనమాట.
ఓకే.
ఇద్దరు కూడా ఆశీర్వాదం, ఇద్దరు కూడా వీళ్ళ చేతులు వీళ్ళకి ఆశీర్వాదం, వాళ్ళ చేతులు వీళ్ళకి ఆశీర్వాదం అనమాట.
హ్మ్.
అంటే ఖచ్చితంగా ఆ రోజు అన్నకు ఖచ్చితంగా భోజనం పెట్టడం చాలా విశేషం. వారికి మంచిది, చెల్లెలకి అక్కచెల్లెలకి వీరికి మంచిది.
అన్నకి. ఓకే.
వారేమో ఎప్పుడు సౌభాగ్యవతిగా ఉండడం మంచిది అనమాట.
హ్మ్. హ్మ్.
వారు భోజనం పెట్టడం అంటే అన్నకి ఇష్టమైన వంటకాలు ఉండడం, ఏదో వచ్చేసిన పప్పుచారు ఉప్పు ఏదో అంటే పచ్చి పులుసు చేసి పచ్చడి పెట్టి పెట్టడం కాదు.
ఓకే.
ఆయన ఇష్టంగా తినాలి, ఇష్టంగా తృప్తిగా తిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి.
ఆహా!
ఎట్లయినా చెల్లెలు ఏది పెట్టినా తింటారు, దానికి ఏం అడిగేది ఉంటుంది.
తింటారు.
నా చెల్లెలు ఇంటికి ఆమె మంచిగా ఇచ్చిన హ్యాపీ ఫీల్ అవుతారు.
<chuckles> అవునవును.
ఆయన లోపల కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు నేనే కాకపోతే లోపల కొన్ని వీర దేవత్వము రాక్షసత్వం రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్. <chuckles>
కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం మీ దాంట్లోకి రావాలి.
ఓకే. ఓకే.
అన్ని ఎట్లయినా అన్న మనసు ఉంటుంది, కానీ లోపల ఉన్న దేవత్వం రాక్షసత్వం ఆ ఇద్దరు కూడా తింటారు.
అవును.
కాబట్టి ఆ ఇద్దరి మనసుల నుంచి మీకు ఆశీర్వాదం రావాలంటే లోపల ఉన్న తృప్తి పడాలి.
హ్మ్. అవును.
అంటే పంచపక్ష పరమాన్నాలుగా ఉండి పెడితే ఆ లోపల తృప్తి పడి వారు మీకు ప్రత్యేకమైన ఆశీర్వాదం ఇస్తారు.
ఆత్మారాముడు. <chuckles> ఆ! అంతే.
ఆ ఆశీర్వాదం రావడం ముఖ్యం, మనస్ఫూర్తిగా రావాలి. అంటే మన లోపల ఉన్న దేవత్వం నుంచి వచ్చి ఆశీర్వాదం చాలా ముఖ్యమైనది.
ఆ! హ్మ్.
ఎట్లా అన్నయ్య మనస్ఫూర్తిగా చెల్లెలు బాగుండాలి, అక్క బాగుండాలని కోరుకుంటాడు.
అవును.
ఏంటో నువ్వు ఏది పోసినా కొన్ని నీళ్ళు పోసి ఉప్పు కారం వేసి తిని పెట్టినా తినేసి వెళ్ళిపోతాడు.
<chuckles>
అంటే ఇట్లా ఉండాలి. తర్వాత అన్నయ్య కూడా ఆ రోజు ఎవరికైనా వారికి వెండి వస్తువు ఇప్పించడం, కాళ్ళకి పట్టిలో లేకపోతే మెట్ట ఏదో ఒకటి వెండి వస్తువు ఏదైనా ఆ అక్క చెల్లెళ్ళకి ఇప్పించడం చాలా మంచిది అనమాట.
ఆడపిల్లకి. ఓకే.
వీరికి మంచిది, వీరికి ధనయోగం కలుగుతుంది.
ఇప్పించిన వారికి సోదరుడికి.
ఇప్పించిన వారు సోదరుడికి ధనయోగం కలుగుతుంది.
ఆ! ఆహా!
వీరి వెండి శ్రీ మహాలక్ష్మీదేవి చంద్రుడికి సంబంధించిన సోదరి కాబట్టి వెండిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి వెండికి సంబంధించిన వస్తువు ఏది ఇప్పించినా కాళ్ళకు పట్టీలు కానీ ఏవైనా వెండి వస్తువు చెల్లెలకి ఇప్పించడం వల్ల సోదరుడికి ధనయోగం కలుగుతుంది.
హ్మ్. ఓకే. ఇచ్చిన వారికి, తీసుకున్న వారికి ఇద్దరికీ కూడా ధన ప్రాప్తి కలుగుతుంది.
తర్వాత ధనయోగం కలుగుతుంది అనమాట.
ఆ!
చెల్లెళ్ళు ఇంట్లో వచ్చి అన్న భోజనం చేయడం వల్ల అపమృత్యు దోషం పోవడం, ఆరోగ్యవంతంగా ఉండడం ఇది జరుగుతుంది.
హ్మ్. అవును.
లైక్ చెల్లెలకి సౌభాగ్యవతిగా నిండు ఉండడం జరుగుతుంది.
హ్మ్.
ఇద్దరు కూడా ధనయోగం జరగడం, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందం ఆరోగ్యంగా ఉండడం ముఖ్యమాట.
అవును.
ఈ రోజు యమ ద్వితీయ రోజు చేయాల్సిన కార్యక్రమం.
హ్మ్.
ఖచ్చితంగా మనకు ఎవరున్నా లేకుండా కొంతమందికి భగవంతుడు కొంతమంది చెల్లెల్ని అక్కల్ని ఇవ్వకుండా కూడా ఎవరినైనా ఎట్లయినా అక్క చెల్లెల్ని పిలుచుకుంటారు.
అంటే మనం సోదరిగా, సోదరుడిగా భావించిన వారికి కూడా చేయొచ్చా?
స్వీ భావించిన ఇంటికి కూడా వెళ్ళేసి వాళ్ళు సోదరుడిగా భావించి ఇంటికి పిలవడం, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మనం భోజనం చేయడం, వారికి కూడా మనం ఏదో ఒకటి తీసుకెళ్ళి గిఫ్ట్ ఇవ్వడం, మనం కూడా తిని రావడం వల్ల వారు కూడా ఆశీర్వాదం.
ఆహా! హ్మ్.
లోపల ఉన్న దేవుని దేవతలు మన లోపల ఉంటారు కదా, వారు ఆ చెల్లెల్ని ఆశీర్వదించి వస్తారు.
ఆహా! అంటే రక్త సంబంధమే కానవసరం లేదు. మనం అన్నగా, తమ్ముడిగా, చెల్లెగా భావించిన వాళ్ళతో కూడా ఈ విశేషమైన కార్యక్రమం జరుపుకోవచ్చు.
విషయం చెప్పేస్తే ఆశీర్వదిస్తే వాళ్ళకి సౌభాగ్య సౌభాగ్యవతి వరం వాళ్ళకి దక్కుతుంది, వీళ్ళకు అపమృత్యు దోషం నుంచి తొలగించే వరం వీళ్ళకి దక్కుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఈ రెండు విధాలుగా ఆ రోజు అన్నిటికన్నా పెద్ద పండుగ అన్న చెల్లెల పండుగ అనుకోవచ్చు.
హ్మ్. ఒక రకంగా రాఖీ పండగ.
ఒక రకంగా చెప్పాలంటే రాఖీ పండుగ. ఆ రోజు అన్న ఇంటికి వెళ్ళి రావడం, వాళ్ళకి ఆ సౌభాగ్యవతి ఆశీర్వదించడం, వీళ్ళకి కూడా విజయాన్ని ఆశీర్వదించడం, ఎక్కడ పోయినా సక్సెస్ యముడు యముడు కూడా ఎక్కడ పోయినా సక్సెస్గా ఉండడం, ఆయన యుద్ధ ఏదైతే ఉద్యోగ ఉద్యోగ ఏదైతే ఉందో ఆ క్రియ కూడా ఆయన సక్సెస్గా కొనసాగించడం అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఉద్యోగ ధర్మం మంచిగా సక్సెస్. ఆయనకి ఏదైతే భగవాన్ దేవుని దేవతలు ఏ ధర్మం అప్పచెప్పారో ఆ ధర్మాన్ని సరిగా పాటించుకున్న బలాన్ని చేకూరుతాం అన్నమాట ఆ రోజు. మనం కూడా ఏదైతే మనం మనం కూడా మన ఉద్యోగ ధర్మం కూడా ఏదైతే ఏదో ఉద్యోగం చేస్తుంటాం కదా, ఆ ద ఆ ఉద్యోగ ధర్మం కూడా ఎడా ఎలాంటి ఆటంకాలు లేకుండా మన సక్సెస్ ఉండడానికి కూడా వాళ్ళ ఆశీర్వాదం ముఖ్యం.
ఓకే. హ్మ్.
ఏదున్నా అన్న చెల్లెల ఆశీర్వాదం ఉంటే, చెల్లె అక్క చెల్లెల ఆశీర్వాదం ఉంటే అనుగ్రహం వేరుంటుంది. బుధుడు అనుగ్రహం చాలా దక్కుతుంది అనమాట.
హుహుహు.
బుధగ్రహ అనుగ్రహం చాలా, బుధగ్రహం ఉంటే రా బిజినెస్లో ఎన్నో కూడా సక్సెస్ ఎక్కువ ఉంటుంది. ఆరోగ్యవంతులు కానీ ఎన్నో కూడా సక్సెస్ ఎక్కువ ఉంటుంది. అన్న ఏ బిజినెస్ చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏది చేసినా కూడా సక్సెస్ ఎక్కువ ఉంటుంది చెల్లెలు అక్క చెల్లెల ఆశీర్వాదం వల్ల.
ఓకే. హుహు.
కాకపోతే ఈయన ఎవరింటికి పోయినా ఎట్లా గిఫ్ట్ తీసుకెళ్తామో, మీరు తీసుకెళ్ళిన గిఫ్ట్ చెల్లెకి స్వీట్స్ రూపంగా తీసుకెళ్తారు.
హ్మ్.
తర్వాత మెటల్ రూపంగా వెండి తీసుకెళ్తే మంచిది అనమాట.
ఓకే.
అందుగురించి తీసుకెళ్ళండి, మీరు బాగుంటారు, మనం ఉంటారు. మా సోదరి సోదరులు అందరూ కూడా నమస్కారం. మీరందరూ మా అక్కచెల్లెళ్ళ స్వరూపం. మీరందరూ అక్కడ ఆశీర్వదిస్తే మేము హ్యాపీగా ఉంటాం. మీకు కూడా
అయితే అందరం సోదరులమే సోదరులియే గాబట్టి ఆ రోజు మీరందరి ఇళ్ళలకు వెండి తీసుకొనొచ్చేయండి.
ఖచ్చితంగా తీసుకొచ్చేస్తాం. ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. ఆ రోజు తీసుకుని అందరి ఇంటికి వెళ్ళిపోతాం.
<laughs> అయితే మనకు దీపావళి మరికొద్ది రోజుల్లోనే రాబోతోంది. దీపావళి అనగానే అందరూ కూడా ఒక దీపావళి అమావాస్య రోజున మాత్రమే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. కానీ దీపావళి అనేది నిజంగా శాస్త్ర ప్రకారంగా ఐదు రోజుల పండుగ కాబట్టి ఆహ్, అంటే ఐదు రోజుల పండగ అని చెప్తున్నారు. కొంతమంది ఆచరించేవారు ఆచరిస్తున్నారు. ఒకవేళ ఐదు రోజుల పండగగా ఆచరించాలి అనుకుంటే మనకు మొదట ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. మరి ఈ ధనత్రయోదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్షయ తృతీయ రోజు ఏ రకంగా బంగారం కొని పూజలో పెట్టుకుంటున్నామో, అదే విధంగా ఈ రోజున కూడా బంగారం తీసుకొచ్చి పూజలో పెడితే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఇప్పుడు చూస్తే బంగారం కొనే రోజులైతే అసలు కనిపించట్లేదు. లక్ష కూడా దాటేసింది బంగారము. మరి అంటే బాధపడుతూ ఉంటారు. అయ్యో! మేము ఈ రోజు పూజకు సంబంధించినయే చేయలేకపోతున్నాము. అంత స్తోమత లేదు. మరి బంగారం ఎక్కడి నుంచి తెస్తాము? అంటే అమ్మవారి అనుగ్రహం మా మీద ఉండదా అనుకునేవారు ఉంటారు. అటువంటి వారికి బంగారంకి బదులుగా ఇంకేదైనా వస్తువులతో విధానాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుందంటారా? దాని గురించి వివరించండి.
ఖచ్చితంగా అమ్మా. ముందు మా స్వామివారిని ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం.
తప్పకుండా అండి.
స్వామి సురుము తెర ఆర్యంవేణి గతిపుల ఎర్మేని ధర్మ శాస్త్ర శబరిగిరీశని హరిహ సుతన చతుస్వరూపణి ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర శ్రీ పరశురామదేవాయను.
ధన్తేరాస్ ధనత్రయోదశి దీపావళికి ఐదు రోజులు జరిగే పండుగ ఉత్సవాలు అన్నమాట ఇవన్నీ.
అవునండి.
ఆ రోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిన దినోత్సవం అనమాట మనకు. ఆ రోజు
హ్మ్.
ఉత్తర నక్షత్రం కూడా ఉండడం ఈసారి విశేషం అనమాట. అమ్మవారు జన్మించిన ఉత్తర నక్షత్రంలో అంటుంటారు పెద్దలందరూ కూడా, అదే విశేషంగా రావడం.
ఆహా! ఓకే.
తర్వాత ఈ రో ఈ సంవత్సరము అన్ పొద్దున్న ఒక ఉండడం, సాయంత్రం ఒక వారంగా ఉండడం తిథిలో.
తిది. ఆహా!
ఎంతైనా దీపావళి సంవత్సరం అమ్మవారు మాత్రం సాయంత్రం టైంలోనే చేయాలి, రాత్రి పూటనే సాయంత్రం టైంలో చేయాలి కాబట్టి ధన్తేరస్ మనకు పద్దెనిమిది తారీఖు సాయంత్రం టైంలో చేసుకోవచ్చు అని వీలవుతుంది, ఎయిటీన్త్ రోజు.
అవును. ఆరాధన. ఎయిటీన్త్ రోజు.
ధన్తేరస్ వచ్చేసి అమ్మవారికి ఆ రోజు ప్రత్యేకమైన అమ్మవారు ఆరాధించుకోవడం, అమ్మవారిని చూడడం, అమ్మవారు ఇచ్చిన ప్రసాదాలు అన్నీ ఆమె ముందు పెట్టడం అనమాట.
హ్మ్.
మనకు బంగారం ఇచ్చింది అనుకోండి, మన దగ్గర ఉండే అమ్మ ఇచ్చింది కదా, అమ్మ దగ్గర పెట్టి ఆరాధించుకోవడం అనమాట.
అవును. అంటే ఇంట్లో ఉన్నవే.
ఉంటే ఒకవేళ ఒకవేళ ఆ రోజు ఏంటంటే కొత్త కోడలు అప్పుడే రావడం, అంత చేయడం, అంటే ఆ రోజు ఇంట్లో వాళ్ళు ఉంటే స్తోమత ఉన్న వాళ్ళు సార్ నూటికి ఇరవై మంది ట్వంటీ పర్సెంట్ ఉన్న వారు ఎంతో అంత తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజు కొంటే బాగుంటుంది అనేసి ఏదో ఒకటి తెచ్చుకుంటారు అనమాట.
ఆహా! హ్మ్.
ధన ధనత్రయోదశి రోజు బంగారం కాకుండా దానికి మూలంగా ఎన్నో రకాలుగా ఉన్నాయి లక్ష్మీదేవి లక్ష్మీదేవి మనకు ప్రసాదించినది అన్న అంటే అలాంటి కొన్ని వస్తువులు కూడా తెచ్చుకోవడం వల్ల మన సక్సెస్ అనేది ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఆహాహా!
అన్నిటికన్నా ముఖ్యమైనది కూడా చెప్తాను, ఏది కూడా చెప్తాను.
హ్మ్.
ఆ ధనత్రయోదశి రోజు అది తెచ్చుకుంటే కాదు, ఇవి తెచ్చుకుంటే ఇంకా అఖండ ధనం అనేది వస్తుంది అనమాట. ఏ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవాలి, ఆ రోజు ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారి లక్ష్మీ కటాక్షం కోసం చెప్తాను.
ఆహా!
తర్వాత అమ్మవారి ప్రత్యేకమైన ముద్ర కూడా చెప్తాను కేరళ మంత తంత్ర విధానంలో అమ్మ ప్రసన్నం చేసుకున్నారు.
ఆ! అమ్మని ప్రసన్నం చేసుకోవడానికి. ఓకే అండి.
అందునుంచి అది విధంగా కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్.
ముందుగా అమ్మవారికి ధనత్రయోదశి వీరందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు కూడా. ధనత్రయ ధన్తేరస్ సాయంత్రం టైంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి తిథి వార నక్షత్రం చూ ఎట్లా ఉంటాయి కాబట్టి మంచి సమయం చూసుకొని అమ్మవారికి ఎక్కువ అమ్మవారు తామర పువ్వు మీద కూర్చుంటుంది అనమాట.
ఆ!
అంటే అది పింక్ కలర్ ఉంటుంది.
ఆహా!
ఆ వీళ్ళ ఆ వీళ్ళంతా లేత గులాబీ రంగు వస్త్రాలు వేసుకొని పూజ చేయడం చాలా మంచిది.
హుహు. పూజ చేసేవాళ్ళు.
ఎట్లయినా అమ్మవారిని పూజ చేసేవాళ్ళు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అమ్మవారిని ఇలా స్థాపన చేస్తారుగా, ఆ రోజు నుంచే ఐదు రోజుల పండుగ స్టార్ట్ అయిపోతుంది.
ఆ! ఆ!
అంటే కొన్ని రకాల బొమ్మలు పెట్టడం, కొన్ని రకాల అవన్నీ పెట్టడం, తర్వాత అమ్మవారికి దొంతులు గురువులు ఎట్లాంటి అన్ని విధాలుగా నిండుగా పెట్టుకోవడం చేస్తారన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఒక స్టెప్ బై స్టెప్ పెట్టడం, అమ్మవారిని నిండుగా కొలుచుకోవడం అన్నీ చేసుకుంటారు.
హ్మ్.
వీళ్ళైతే ఆ రోజు అమ్మవారిని పీట మీద పింక్ కలర్ వస్త్రం వేసుకోవడం, అమ్మవారి పింక్ కలర్ వస్త్రం స్వాస్తికతోటి బియ్యం పసుపు బియ్యం కలిపేసి స్వాస్తిక్ వేసుకోవడం, స్వాస్తిక్ మీద అమ్మవారిని కూర్చుని పెట్టడం, గులాబీ మాల వేయడం, ఇవన్నీ ఓకే.
ఆహాహా! ఓహ్! హుహుహు.
వీళ్ళైతే బంగారం ఇంట్లో ఉంటే పెట్టడం, అది కూడా లేదు అనుకుంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించి, కాకపోతే నైవేద్యం మాత్రం పాయసం ఎక్కియాలి.
ఆహా!
పాయసం అమ్మవారికి ఇష్టమైన అష్టలక్ష్ములు కాబట్టి ఎనిమిది రకాల వస్తువులు ఒక్కొక్క లక్ష్మికి సంబంధించింది ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
అట్లా ఎనిమిది రకాల వస్తువులు ఆ రోజు కొనుక్కోవడం కానీ తెచ్చుకోవడం కానీ ఆడ పెట్టి అప్పుడు కూడా మన ఇంట్లో ఎప్పటికుంటే అట్లాంటి అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఏంటండి ఇంతకా వస్తువులు?
వస్తువులలో ముందుగా చెప్పేది తామర గింజలు, తామర పువ్వులతో తామర పూసలు, తామర గింజలు, తర్వాత పగడాలు,
హ్మ్. ఆహా!
చిన్న శంకులు, అమ్మవారి గాజులు, చిట్టి గాజులు, గోము చక్రాలు, లక్ష్మీ గవ్వలు అంటుంటారు కదా, లక్ష్మీ గవ్వలు, తర్వాత వైజయంతి మాల కృష్ణుడికి సంబంధించింది.
హ్మ్. ఓహ్! అవునవును. హ్మ్. హుహుహుహు.
ఇట్లా ఎనిమిది రకాల వస్తువులు మనము పెట్టడం వల్ల అమ్మవారి ఆరాధ అమ్మవారి ముందు అలా పెట్టి ఆ రోజు కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఒకరోజు ముందు కొనుక్కొచ్చిన పర్లే, ఎప్పుడు కొనుక్కొచ్చిన పర్లే, ఆ రోజు కొన్నా పర్లే. కాకపోతే ఏంటంటే ఆ రోజు అమ్మవారి ముందు ఆ ఎనిమిది వస్తువులు ఖచ్చితంగా ఉండడం. అష్టలక్ష్ములు మన దగ్గర ఉన్నట్టే.
ఓకే.
ఎనిమిది అష్టలక్ష్ములు ఖచ్చితంగా మన ఇంట్లో ఆ రోజు అనుభవించారు. అష్టలక్ష్ములు ఆ రోజు అనుభవించారు కాబట్టి అష్టలక్ష్మి వస్తువులు మన దగ్గర ఉండాలి.
హుహు.
అంటే ధనము ఉండాలి, ఆరోగ్యం ఉండాలి,
హ్మ్.
అంటే భోజనానికి సంబంధించిన వస్తువులన్నీ ఉండాలి, వీ అన్నీ ఉన్నవాడు వీరత్వం ఉండాలి, విజయం కూడా ఉండాలి, విజయలక్ష్మి ఉండాలి, వీరలక్ష్మి ఉండాలి, అందరూ ఉండాలి, సంతానం కూడా ఉండాలి.
అవును. ఆ! అందరూ ఉండాల్సిందే. అవునవును. హ్మ్.
ఇన్ని రకాలు ఉంటేనే ఆ రోజు మన లక్ష్మీ వ్రతంగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత సేవకులు కూడా ఉండాలి.
ఓకే.
అందునుంచి అష్టలక్ష్ములు అందరూ ఉండాలి.
హ్మ్.
అష్టలక్ష్ములు అందరూ ఉండాలంటే ఆ రోజు అది చేయడం ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు కుబేరుడు కుబేరుని లక్ష్మీదేవిని ఇద్దరు కలిపి పూజ చేస్తారు ధన్తెరస్ రోజు.
హుహుహు.
కాకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది ఎనిమిది ఉన్న ఎనిమిది అష్టలక్ష్మి ఉన్న వల్లే కుబేరుడికి సంబంధించింది కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది.
ఆహా!
కుబేర ఫలాన్ని ఇక్కడ మనం తెచ్చుకొని ఆ రోజు పూజలు పెట్టేసి మన ఇంట్లో ఒక చక్కెర డబ్బు ఉంటుంది కదా, ప్రతిరోజు షుగర్ వాడే పంచదార వాడేది, ఆ కుబేర ఫలం మళ్ళీ అదే పంచదార వాడుతుంటే ఇంట్లో ఎప్పటికీ ధనం తరగకుండా వస్తూనే ఉంటుంది అనమాట.
అవునండి. పంచదార. ఆ!
ఎలాంటి డబ్బులు వేస్ట్ కాకుండా, ఇప్పుడు డబ్బులు సంపాదించిన వేస్ట్ ఖర్చులు అవుతుంటాయి కదా, అంటే ఒకదానికి అనుకుంటే ఇంకో దానికి వేస్ట్ అవుతుంటాయి.
హ్మ్. అవును. అవును. ఆ!
అలా వేస్ట్ కాకుండా సరైన మార్గంలో డబ్బు ఖర్చు అవుతుంది. ఆ కుబేరుడికి సంబంధించిన ఫలం ఉండదు, వృధా ఖర్చు కాకుండా ఆ కుబేర ఫలం ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో ఆ కుబేర ఫలం ఆలోచిస్తే చేసుకుంటే అయిపోతుంది.
ఓకే. ఓకే. అంటే వృధా ఖర్చులుండదు. అవసరం కోసం. హ్మ్. ఓకే.
అష్టలక్ష్మిలు
ఏంటండి ఇది కుబేర ఫలం అంటే ఏంటి?
కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆ భగవంతుడు మనకు ఒక్కొక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల వస్తువులు ఇచ్చాడు.
ఆహా! ఆ! ఆ! <chuckles>
అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండాలనే నేనేం చేశానంటే త్రిబుల్ ఎస్ డివోషనల్ అదృష్ట దైవిక వస్తువులను పెట్టాను అనమాట.
ఆహా!
ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి, అన్ని వస్తువులు వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. అందరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షాప్లో దొరకకుంటుంటే ఒక్కొక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల వస్తువులన్నీ ఒకటే దగ్గర దొరికేటట్టుగా నా ఆఫీస్ ఏర్పాటు చేసేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి వచ్చి మీరు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది కదా, నా నంబర్కి ఫోన్ చేస్తే మీకు కొరియర్ దగ్గర పంపిస్తే వచ్చి కూడా తీసుకోవచ్చు.
అవునండి. హ్మ్. హ్మ్.
అమ్మవారి అష్ట అష్టలక్ష్మికి సంబంధించిన ఎనిమిది వస్తువులు, కుబేరానికి సంబంధించిన కుబేర ఫలం, ఈ విధంగా పెట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మనకు సక్సెస్ ఉంటుంది.
ఓకే.
సరే, ఇంకోటి ఏంటంటే ఆ రోజు మనం చేయడం లక్ష్మీదేవికి కావాల్సి ఉంటుంది.
హ్మ్.
లక్ష్మీదేవిని తామర పూలో కూర్చున్నటువంటి అన్ని రెడీ చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టంగా ఉండి మనం పూజలు కూర్చున్నాం కాబట్టి అష్టోత్తరమైన చేస్తాం. అమ్మవారికి చేసే ముందు ఒక చిన్న ముద్ర ద్వారా అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టచ్చు. ఇది తామర ముద్ద ఇలా పెట్టడం వల్ల.
అంటే చిటికెన వేలు, బొటన వేలు
కలిపేసి ఏళ్ళని పెట్టి తామర పువ్వులుగా ఇలా పెట్టారన్నమాట. ఇది ఒక ముద్రగా ఉంటుంది అనమాట తామర పువ్వు. తర్వాత మనం చేసేసిన తర్వాత అమ్మవారిని వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి ముద్ర అనమాట. తామర ముద్ర, తామర ముద్ర లక్ష్మీదేవి ఇట్లా కూర్చుని పెట్టేస్తే ఈ చిటికెనేలు ఈ చిటికెన ఇలా పెట్టేసి అన్ని మూడు ఏళ్ళు మూసేసి ఇలా పెట్టండి మన లక్ష్మీ ముద్ర అన్నమాట. ఇట్లా తామర ముద్ర, ఇలా లక్ష్మీ ముద్ర వేయడం వల్ల అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టేసేయడం వల్ల ఆ పూజ మనం స్టార్ట్ చేసినామంటే అతి శీఘ్రంగా సక్సెస్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అమ్మవారు కటాక్షించేసి మనకు కావాల్సిన ఇది కూడా ఏదైనా కూడా కలియుగంలో ముందుకెళ్ళాలంటే ధనంతో ముడిపెట్టి పెట్టారు భగవంతుడు కూడా. అందుకే దానికి సంబంధించిన సిస్టమ్స్ అన్ని భగవంతుడు మనకి ఇచ్చారు. అందుకే శ్రీమన్నారాయణుడు తలుచుకొని చేయాలి. లక్ష్మీదేవిని పక్కకు ఖచ్చితంగా నారాయణ శ్రీమన్నారాయణుడు ఉండాల్సిందే. స్వామివారికి సంబంధించిన అది కూడా అష్టోత్తరం చదవాలి, ఇవన్నీ చదువుతూనే అమ్మ ఇద్దరు ఉంటేనే మనకు సంబంధించిన సక్సెస్ అనేది ఉంటుంది ఎక్కువ.
ఓకే. అంటే మనం మంత్ర రూపంలో కన్నా ముద్ర రూపంలో ఆరాధిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది,
ఫలితం ఎక్కువ ఉంటుంది. తంత్ర విద్య మొత్తం ముద్ర రూపంలో ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, మనము ఒక మంచి నీళ్ళు తీసుకురామంటే ఎదుటి వాళ్ళకి వినబడదు, ఇలా అంటే ఇమీడియట్లీ వినబడుతుంది అన్నమాట. అదొక ముద్ర. అందునుంచి అలా చేయడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది. ముద్ర రూపంగా చేయడం వల్ల, మంత్ర రూపంగా చేయడం వల్ల కూడా అన్ని రెండు విధాలు చేయడం వల్ల అమ్మవారి కటాక్షం అతి శీఘ్రంగా ఉంటుందని చెప్పడం అంటారు.
ఓకే, ధన్యవాదాలండి.
సంశయం
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.